ఫ్రెండ్స్, మనము స్టాక్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలో తెలుసుకుందాము. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థిక వృద్ధి, ద్రవ్యోల్బణం నుండి రక్షణ, దీర్ఘకాలిక సంపద సృష్టి వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకరి పోర్ట్ఫోలియోను వైవిధ్యపరచడానికి, అంటే పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ చేసేదానికి, ద్రవ్యోల్బణం కంటే ఎక్కువ రాబడిని సంపాదించడానికి మరియు ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. ఓకే, అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం అంటే నష్టాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా పరిశీలించడం మరియు అవగాహన కలిగి ఉండడం చాలా ముఖ్యం. ఓకే, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే లాభాలు: ఒకటి, ఆర్థిక వృద్ధి. స్టాక్లలో పెట్టుబడి పెట్టడం వలన మీ పోర్ట్ఫోలియో ఆర్థిక వ్యవస్థతో పాటు పెరిగే అవకాశం ఉంటుంది. ఓకే, మీ పోర్ట్ఫోలియో ఆర్థిక వ్యవస్థతో పాటు పెరిగే అవకాశం ఉంటుంది స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే. ఓకే, కంపెనీలు వృద్ధి చెందుతున్నప్పుడు మీ షేర్ల విలువ కూడా పెరుగుతుంది. ఓకే, కంపెనీలు మంచి రిజల్ట్స్ వస్తే కంపెనీలకు మీ షేర్ల విలువ కానీ పెరుగుతూ ఉంటుంది కాలంతో పాటు. ఓకే, ఇది దీర్ఘకాలిక సంపద సృష్టికి దారితీస్తుంది. లాంగ్ టర్మ్లో సంపద సృష్టిస్తారు. ఓకే, ఇంకా ఇది ద్రవ్యోల్బణం నుండి రక్షణ కూడా కల్పిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ ఫ్రెండ్స్. ద్రవ్యోల్బణం నుండి రక్షణ. స్టాక్ మార్కెట్ రాబడి ద్రవ్యోల్బణం కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఓకే, ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అంటే డబ్బు విలువ తగ్గడం. ఓకే, డబ్బు విలువ తగ్గడాన్ని ద్రవ్యోల్బణం అంటాం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వలన మీ డబ్బు విలువ ద్రవ్యోల్బణం కంటే వేగంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ కొనుగోలు శక్తిని కాపాడుకోవచ్చు. ఓకే, ఇంకొకటి సంపద సృష్టి. మీరు స్టాక్లలో దీర్ఘకాలంలో లాంగ్ టర్మ్లో పెట్టుబడి పెడితే మీరు మీ సంపదను బాగా పెంచుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తాయి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే, స్టాక్ మార్కెట్లో. ఓకే, ఇంకా పోర్ట్ఫోలియో వైవిధ్యం, పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ అంటాం మనం. పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ అంటే మనము పోర్ట్ఫోలియో మార్చుకుంటా ఉండాలి, చాలా చోట్ల పెట్టాలి, ఒకే చోట పెట్టకూడదు. దాన్ని పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ అంటాం. ఒకే రకమైన ఆస్తులలో పెట్టుబడి పెట్టకుండా స్టాక్లలో పెట్టుబడి పెట్టడం వలన మీ రిస్క్ని తగ్గించుకోవచ్చు. అనేక రకాలైన ఆస్తులలో పెట్టుబడి పెట్టకుండా రియల్ ఎస్టేట్ అట్లాంటి వాటిల్లో రియల్ ఎస్టేట్లో కొంచెము, స్టాక్స్లో కొంచెం పెట్టుబడి పెట్టుకోవాలా. ఓకే, ఒకే రకమైన ఆస్తులలో పెట్టుబడి పెట్టకుండా స్టాక్లలో పెట్టుబడి పెట్టడం వలన మీ రిస్క్ తగ్గుతుంది. ఓకే, తగ్గుతుంది. ఓకే, ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడం, ఇది కానీ ఇంపార్టెంట్ పాయింట్. స్టాక్లలో పెట్టుబడి పెట్టడం వలన మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. ఓకే, అంటే ఎగ్జాంపుల్, మీరు మీ పదవీ విరమణ లక్ష్యాన్ని త్వరగా చేరుకోవడానికి సహాయపడుతుంది. ఓకే, ఇంకా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు గుర్తుంచుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చూడండి. ఒకటి, మీ పెట్టుబడి లక్ష్యాలను గుర్తించాలి. మీరు మీ పెట్టుబడి లక్ష్యాలను గుర్తించాలి. మీరు ఎంతకాలం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, మరియు మీరు ఎంత రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ముఖ్యం. ఓకే, ఇంకా నెక్స్ట్ స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకోవాలి మీరు. ఓకే, స్టాక్ మార్కెట్ ఎలా పనిచేస్తుందో, వివిధ రకాల స్టాక్లు ఏమిటో మరియు వాటిలో పెట్టుబడి పెట్టడం ఎలాగో తెలుసుకోవడం ముఖ్యం. ఇన్వెస్ట్ చేయాలంటే మీరు స్టాక్స్లో సరైన స్టాక్లను ఎంచుకోవాలి. మీరు మీ ఆర్థిక లక్ష్యాలను మరియు రిస్క్ పరిమితికి తగిన స్టాక్లను ఎంచుకోవాలి. మీ ఆర్థిక లక్ష్యాలను మరియు రిస్క్ పరిమితికి తగిన స్టాక్లను ఎంచుకోవాలి మీరు. ఓకే, మీ పెట్టుబడులను పర్యవేక్షించుకోవాలి. మీరు మీ పెట్టుబడులను పర్యవేక్షించుకుంటా ఉండాలి. మీరు స్టాక్స్లో పెట్టుబడి పెడితే దాన్ని మానిటర్ చేసుకుంటా ఉండాలి. మీ పెట్టుబడులను క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి, మానిటర్ చేస్తూ ఉండాలి. మరియు అవసరమైతే స్టాక్స్లో మార్పులు చేయాలి. మార్పులు చేసే నాలెడ్జ్ సంపాదించుకోవాలి మీరు. ఓకే, మీ పెట్టుబడిని పర్యవేక్షించాలి అట్లా. ఓకే, ఒక ఆర్థిక సలహాదారుని సంప్రదించాలి. అంటే మీకు స్టాక్ మార్కెట్ గురించి తెలియకపోతే ఆర్థిక సలహాదారుని సంప్రదించడం మంచిది. ఒక ఆడిటర్ను సంప్రదించడం మంచిది ఫ్రెండ్స్, మీకు స్టాక్ మార్కెట్ గురించి తెలియకపోతే. లేకపోతే అన్ని విషయాలన్నీ తెలుసుకొని ఇన్వెస్ట్ చేయడం మంచిది. ఇలా ఇన్వెస్ట్ చేయడం వల్ల స్టాక్ మార్కెట్లో మీకు సంపద, దీర్ఘకాలిక సంపద సృష్టించుకోవచ్చు. మీరు లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ పొందవచ్చు స్టాక్ మార్కెట్ నుంచి. Okay friends, thank you.